ఏంజెల్ శ్రీమంతం చాలా బాగా జరుగుతుంది కదా. తర్వాత రిషి, వసు, జగతి, మహేంద్ర బయలుదేరి ఇంటికి వచ్చేస్తారు కదా. ఇంటికి వచ్చేసిన తర్వాత రిషి వసు వడిలో పడుకొని మాట్లాడుతూ ఉంటాడు కదా. వసు తన మనసులోని కోరికను బయటపెట్టి, ఏంజెల్ శ్రీమంతం చూసిన తర్వాత నాకు కూడా శ్రీమంతం చేసుకోవాలని ఉంది సార్ అని అడుగుతుంది కదా. దానికెందుకు అంత ఆలోచించడం, చేసేద్దాం అని అంటాడు కదా రిషి. తర్వాత అలా సరదాగా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు రిషి వసు. వస్తారా, నీకు మాట చెప్పనా అని అంటాడు రిషి. ఏంటి సార్ చెప్పండి అని అంటుంది వసు. రేపు నువ్వు కూడా కాలేజ్కి రా వస్తారా అని అంటాడు రిషి. ఇది నా మాట కాదు, మీ అత్తగారి మాట అని అంటాడు రిషి నవ్వుతూ. అత్తయ్య గారు కొడుకుతో రాయబారం పంపించారా అని అంటుంది వసు నవ్వుతూ. జర్నీ చేసి చాలా అలసిపోయావు కదా, అందుకే ఇందాక మాట్లాడడం ఎందుకులే అని అమ్మ వాళ్ళు కూడా లోపలికి వెళ్ళిపోయారు. నాకు ఫోన్ చేసి చెప్పింది, అందుకే నీకు చెప్తున్నాను అని అంటాడు రిషి. వసు నవ్వుతూ సరే సార్, నా కాలేజ్కి రావడం ఎప్పుడూ ఇష్టమే అని అంటుంది. నువ్వు రెస్ట్ తీసుకోవడానికి ఒక సపరేట్ క్యాబిన్ కూడా రెడీ చేయించమని చెప్పాను ఆఫీస్ స్టాఫ్తో అని అంటాడు రిషి. అదేంటి సార్, అక్కడికి వచ్చి రెస్ట్ తీసుకోవాలా, అదేదో ఇంట్లో ఉంటే సరిపోతుంది కదా అని అంటుంది వసు. చెప్పేది విను వసు, పరిస్థితులు బాలేవు. ఆల్రెడీ ఒకసారి నిన్ను ఒంటరిగా ఉంచి వెళ్తే ఏం జరిగిందో చూసావు కదా, రాజీవ్ వచ్చి నిన్ను తీసుకువెళ్ళబోయాడు. అందుకే చెప్తున్నాను, నిన్ను ఒంటరిగా ఉండడం నాకు ఇష్టం లేదు. రేపు చాలా ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయి కాలేజ్లో, అందుకే నేను కంపల్సరీగా వెళ్ళాలి, అందుకే నిన్ను కూడా తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాను. అమ్మ ఉద్దేశం కూడా ఇదే, అమ్మ నిన్ను కూడా తీసుకువెళ్దామని చెప్పింది అని అంటాడు రిషి. సార్ మొన్న వచ్చాడని అస్తమానం వస్తారా ఏంటి, అలా ఏం జరగదులేదు సార్ అని అంటుంది వసు. నీకు తెలియదు వసు, ఆ రాజు చాలా ప్లాన్స్ మీద ఉన్నాడు, నీకు అర్థం కావట్లేదు. మొన్న సమయానికి అనుపమ ఆంటీ వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏం జరిగేదో ఏంటో అసలు ఊహించుకోవడానికి కూడా నాకు చాలా భయంగా ఉంది వసు. నువ్వు ఒక్క క్షణం కనిపించకపోయినా నా శ్వాస ఆగిపోయినట్టు ఉంటుంది అని అంటాడు రిషి వసు చెంపలను పట్టుకుంటూ. వసు, సార్ ఇంకెప్పుడు శ్వాస ఆగిపోయినట్టుంది అని అలాంటి మాటలు మాట్లాడకండి సార్ అని అంటుంది రిషి కళ్ళలోకి చూస్తూ. ప్రశ్నలు వేయకుండా చెప్పిన మాట విను వసు అని వసుని హక్ చేసుకుని నుదుటిపైన ముద్దు పెట్టి రిషి ఆలోచిస్తూ ఉంటాడు. నీకు తెలియదు వస్తారా, రాజీవ్ శైలేంద్ర ఇద్దరూ కలిసి చేతులు కలిపి ప్లాన్ చేశారు నిన్ను కిడ్నాప్ చేయాలి అని. దానిలో భాగంగానే మొన్న కిడ్నాప్ చేయబోయాడు. సమయానికి అనుపమ ఆంటీ వచ్చి నిన్ను కాపాడారు. తరువాత గౌతమ్ నేను రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం నా చెవులతో నేను విన్నాను. వాళ్ళిద్దరినీ నేను కళ్ళారా చూశాను. వాళ్ళ ప్లాన్ నాకు ముందుగానే తెలిసింది కాబట్టి నిన్ను ఇంట్లో ఉంచకుండా ఏంజిల్ సీమంతానికి తీసుకువెళ్ళాను.
కానీ నువ్వు కాలేజీలో ఉన్నావేమో అనుకుని కాలేజ్కి వెళ్ళాడు రాజు. అక్కడ మన వాళ్ళు అతన్ని రూమ్లో లాక్ చేశారు. తర్వాత నేను చేయవలసింది నేను చేశాను. కానీ ఆ రాజీవ్ని నమ్మడానికి వీల్లేదు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని ఆలోచిస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. ఆ అవకాశాన్ని రాజీవ్కి మళ్ళీ ఇవ్వకూడదు అనుకుంటున్నాను. అందుకే నిన్ను కాలేజ్కి తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాను. ఇదంతా చెప్తే నువ్వు టెన్షన్ పడతావు. ఈ సమయంలో నిన్ను టెన్షన్ పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే నీకు చెప్పకుండా దాస్తున్నాను. నువ్వు నా ప్రాణం వస్తారా, నీకు ఏదన్నా అయితే నేను అసలు తట్టుకోలేను. నిన్ను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది. అందుకే నిన్ను ప్రతి క్షణం కాపాడుకుంటూనే ఉంటాను. అందుకే నిన్ను కాలేజ్కి తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాను అని అనుకుంటూ ఉంటాడు మనసులో రిషి. వసు సంతోషంగా రిషి కౌగిలిలో అలా ఒదిగిపోతుంది. తరువాత రోజు ఉదయమే రిషి వసు రెడీ అయ్యి హాల్లోకి వచ్చేస్తారు కాలేజ్కి వెళ్ళడానికి. జగతి మహేంద్ర కూడా హాల్లోకి వచ్చేస్తారు. జగతి, ఏం టిఫిన్ చేసావు ఈరోజు అని అంటాడు మహేంద్ర. ఏం టిఫిన్ కావాలి మహేంద్ర నీకు అని అంటుంది జగతి. రోజు రొటీన్ టిఫిన్స్ ఇడ్లీ, దోశ, ఉప్మా ఇవన్నీ తిని తిని బోర్ కొడుతుంది జగతి, ఏమైనా డిఫరెంట్గా చెయ్యొచ్చు కదా అని అంటాడు మహేంద్ర. డిఫరెంట్గా అంటే ఎలా మహేంద్ర అని అంటుంది జగతి. స్పెషల్స్ జగతి, పూరీనో లేకపోతే మైసూర్ బోండానో ఇలాంటి వాటిని స్పెషల్స్ అంటారు. స్పెషల్ టిఫిన్స్ చేయొచ్చు కదా అని అంటాడు మహేంద్ర. అవి స్పెషల్ టిఫిన్స్ కాదు మహేంద్ర, అవి అన్హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్. అవి ఎక్కువ నూనెలో డీప్ ఫ్రై చేయడం వలన అవి ఆరోగ్యానికి అంత మంచిది కాదు మహేంద్ర. అయినా నీకు డాక్టర్ గారు ఏం చెప్పారు? మొలకెత్తిన విత్తనాలు, కూరగాయలు అవి తినమన్నారు కదా. నీకు పోన్లే పాపమని ఉప్మా, ఇడ్లీ, దోశ అవి పెడుతున్నాను. ఈ రోజు నుంచి అవి కట్ చేసేసి ఓన్లీ మొలకెత్తిన గింజలే పెడతాను అని అంటుంది జగతి. మహేంద్ర మనసులో, అమ్మో ఇదేంటి, ఇదేదో మనకి రివర్స్ అయ్యేలా ఉంది బాబోయ్, వద్దులే ప్లేట్ తిప్పేస్తే పోలే. అవును జగతి, అవి చాలా అన్హెల్దీ, అవును అవి తినకూడదు అసలు. ఉప్మా, ఇడ్లీ, దోశ ఇవే బెటర్ జగతి, ఆ మొలకెత్తన విత్తనాలు క్యాన్సిల్ చేయి జగతి అని అంటూ ఉంటాడు అమాయకంగా దీనంగా మహేంద్ర. ఇంకా రిషి వసు నవ్వుకుంటూ ఉంటారు. అలా రా దారికి, లేకపోతే బోండా పూరి కావాలంట, స్పెషల్ బ్రేక్ఫాస్ట్లు కావాలంట అని అంటుంది జగతి. ఇంకా అందరూ కలిసి కూర్చుని టిఫిన్ చేస్తూ ఉంటారు. ఏంటత్తయ్య, మొన్నటి వరకు ఏమో కాలేజ్కి రావద్దు ఇంట్లోనే ఉండు అన్నారు, ఇప్పుడేమో కాలేజ్కి రమ్మంటున్నారు. రాజీవ్ బాబుకి భయపడుతున్నారా అత్తయ్య అని అంటుంది వసు. ఇది భయపడడం కాదు వసు, జాగ్రత్త పడడం అంటారు.
నువ్వంటే రిషికి ప్రాణం, రిషి అంటే నాకు ప్రాణం. మీ ఇద్దరు నాకు రెండు కళ్ళలాంటి వాళ్ళు. నేను బ్రతుకుతున్నదే మీకోసం, మీ సంతోషం కోసం. అలాంటిది మీకు ఏదన్నా అయితే నేను అస్సలు తట్టుకోలేను. రిషి బాధపడితే ఇంకా భరించలేను. అందుకే నీ సేఫ్టీ ముఖ్యం కదా. కాలేజ్లోనే నీకు రెస్ట్ తీసుకునేలా రూమ్ ఏర్పాటు చేస్తాము, అంతే, ఒంటరిగా మాత్రం వదలము అని అంటుంది జగతి. ఆల్రెడీ నేను ఇదే మాట చెప్పానమ్మా వసుతో అని అంటాడు రిషి. జగతి నవ్వుతూ, ఏంటి వసు మా ఇద్దరిని టెస్ట్ చేస్తున్నావా అని అంటుంది. టెస్ట్ చేసేదేముంది అత్తయ్య, తల్లి కొడుకులిద్దరిది ఒకే మాట కదా, ఇంకా నేనేమంటాను? ఏంటి మావయ్య మీరేం మాట్లాడరేంటి అని అంటుంది వసు. అవునమ్మా వసు, నువ్వు రిషి జగతికి ఎలా రెండు కళ్ళలాంటి వాళ్ళో అలాగే నాకు జగతి రిషి రెండు కళ్ళలాంటి వాళ్ళు, నా ప్రాణం అని అంటాడు మహేంద్ర. అంటే ఏంటి మావయ్య, జగతి అత్తయ్య ఒక కన్ను, రిషి సార్ ఒక కన్ను, ఇద్దరు రెండు కళ్ళు అయితే మరి నేను అంటే నాకు మీరేం ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. మీరు చెప్పేదంతా పై పైకి మన ఇద్దరం ఒక పార్టీ అంటారు కదా, ఒట్టొట్టి మాటలే అన్నమాట. నేను అలిగాను మావయ్య, నేను ఈ రోజు నుంచి మీతో మాట్లాడట్లేదు అని అలుగుతుంది వసు. అరే దేవుడా, నేనేంటి ఇలా బుక్ అయిపోయాను వసు దగ్గర? అయ్యో ఇప్పుడు ఏం చేయాలి జగతి, ఏం చేయాలి, కవర్ చేయి జగతి ఏదన్నా అని అంటాడు మెల్లగా జగతితో. బిల్డప్ ఇచ్చావు కదా మహేంద్ర, వసుకి ఏం సమాధానం చెప్పుకుంటావో చెప్పుకో, నాకు సంబంధం లేదు అని జగతి నవ్వుకుంటూ ఉంటుంది. మహేంద్ర రిషిని చూస్తూ, నాన్న రిషి కవర్ చేయి నాన్న అని సైగ చేస్తాడు. నాకు సంబంధం లేదు డాడ్, మీరే చేసుకోండి అని రిషి కూడా నవ్వుకుంటూ ఉంటాడు. అలా నోరు జారి వసు దగ్గర మహేంద్ర ఇరుక్కుపోతాడు. మహేంద్ర ఇరుక్కుపోవడం చూసి జగతి రిషి నవ్వుకుంటూ ఉంటారు. వసు మాత్రం మహేంద్రను కోపంగా చూస్తూ ఉంటుంది. చూసారా అత్తయ్య, చూసారా రిషి సార్, మావయ్య నన్ను అసలు మనిషిగా కూడా గుర్తించట్లేదు. మీ ఇద్దరు రెండు కళ్ళు అంట. జగతి అత్తయ్యకి ఒక కన్నిచ్చి మీకు ఇచ్చిన కన్నులో సగం నాకు కూడా ఇవ్వచ్చు కదా, ఏ మన ఇద్దరికి కలిపి ఒక కన్ను ఇవ్వచ్చు కదా. అలా ఇవ్వలేదు అంటే నన్ను ఫ్యామిలీ మెంబర్గా కూడా గుర్తించడం లేదనే కదా అర్థం. అంతేలేండి, మావయ్య గారి దృష్టిలో నా స్థానం ఏంటో ఈరోజు నాకు బాగా అర్థమైంది అని అంటుంది వసు. హే భగవాన్, నా చిలిపి కోడల నుంచి నన్ను రక్షించవా జగతి, ఆ కన్నులో ఇంత అర్థముందా అని అంటాడు మెల్లగా. ఏమో మహేంద్ర, కోడలు చెప్తుంది కదా, ఉండే ఉంటుంది అని నవ్వుకుంటూ ఉంటుంది జగతి. మహేంద్రని అలా ఆట పట్టిస్తూ ఉంటే వసు రిషి నవ్వుకుంటూ, వసు ఇంకా చాలు డాడ్ని ఆట పట్టించింది అని అంటాడు మెల్లగా. వదిలే ప్రసక్తే లేదు సార్, అలా ఎలా వదిలేస్తాము, దొరక్క దొరక్క ఇన్నాళ్ళకు దొరికారు మావయ్య గారు, ఒక ఆట ఆడుకోవాల్సిందే అని అంటుంది నవ్వుతూ రిషితో మెల్లగా.
పాపం వసు, డాడ్కి ఏం మాట్లాడాలో తెలియక ఎందుకు మాట్లాడానా అని పాపం చూడు ఎంత కన్ఫ్యూజ్డ్గా చూస్తున్నారు. జాలి ఇట్లేదా, వదిలే వసు అని అంటాడు రిషి. అబ్బా జాలా, మరి నాకు కన్ను ఇవ్వలేదు కదా, నేను ఆడుకుంటాను, వదిలే ప్రసక్తే లేదు అని అంటుంది వసు చిలిపిగా. ఏయ్ ఈ కన్ను గోలేంటే, కావాలంటే నా రెండు కళ్ళు తీసుకో, అంతేగాని మా డాడ్ని ఏడిపించడం ఆపవే, నీకు దండం పెడతాను అని అంటాడు రిషి. అబ్బా మావయ్యని ఏడిపిస్తుంటే మీలోని మాస్ యాంగిల్ బయటకు వస్తుంది ఎందుకో అని అంటుంది వసు చిలిపిగా. ఇది కూడా బాగుంది, అప్పుడప్పుడు ఇలా పిలుస్తూ ఉండండి అని అంటుంది వసు. అంత నచ్చిందా ఈ పిలుపు అని అంటాడు రిషి. నచ్చింది కాబట్టి కదా చెప్తున్నాను, అప్పుడప్పుడు పిలుస్తూ ఉండండి అని అంటుంది వసు. ఏ నీలో ఈ మధ్య చిలిపితనం బాగా ఎక్కువవుతుంది అని అంటాడు రిషి. అవునా, ఇప్పుడు ఏం చేయాలంటారు అని అంటుంది వసు. ఏం లేదు, కాలేజ్కి వెళ్ళాలంటాను అని అంటాడు రిషి. ఇంకా నవ్వుకుంటారు రిషి వసు ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ. మావయ్య మీరేంటి మాట్లాడట్లేదు అని అంటుంది వసు. అమ్మో జగతి మళ్ళీ స్టార్ట్ చేసింది వసు అని అంటాడు మహేంద్ర భయంగా. మహేంద్ర దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది అని అంటుంది జగతి. ఏం లేదు, అందరం ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, లేకపోతే కోడలతో మామూలుగా ఉండదు అని అర్థమైంది అని అంటాడు మహేంద్ర. ఈ విషయం తెలుసుకున్నందుకు చాలా సంతోషం మహేంద్ర అని నవ్వుతూ ఉంటుంది జగతి. జగతి అంటూ మహేంద్ర కూడా నవ్వుతూ ఉంటాడు. అలా మహేంద్రని సరదాగా ఆట పట్టిస్తుంది వసు. సడన్గా ప్రశ్నించేసరికి ఏం సమాధానం చెప్పాలో తెలియక అయోమయ స్థితిలో పడిన మహేంద్ర. అయోమయంగా ఏం మాట్లాడాలో తెలియని స్థితిలో ఉన్న మహేంద్రను చూసి నవ్వుకుంటున్న జగతి రిషి. అలా సరదాగా ఆనందంగా చిలిపిగా అల్లరి చేసే వసు గొడవలతో అలా ఆనందంగా సాగిపోతూ ఉంటుంది. అలా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసి ఇంకా జగతి, మహేంద్ర, రిషి, వసు నలుగురు కలిసి కాలేజ్కి బయలుదేరతారు. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.